సానుకూల దృక్పథం. ఒక పనిని ప్రారంభించే ముందు కొందరు అది సఫలీకృతం అవుతుందా, అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుందా, మధ్యలో ఆగిపోతే ఎంత నష్టం వస్తుంది వంటి సందేహాలతో సతమతమవుతారు. ఫలితంగా పని ప్రారంభాన్ని వాయిదా వేస్తూ పోతుంటారు. కొందరు అవేవీ ఆలోచించకుండా అంతా మంచే జరుగుతుందని నమ్మి ధైర్యంగా రంగంలోకి దిగుతారు. ప్రతి విషయాన్ని సానుకూల దృక్పథంతోనే చూస్తారు. భగవంతుడిపై భారం వేసి ముందుకు సాగిపోతుంటారు. పరమాత్మను నమ్ముకొని జీవిస్తున్నాను, అటువంటప్పుడు ఆయన ఎందుకు అన్యాయం చేస్తాడు అని తనకు తాను సర్ది చెప్పుకుంటూ ప్రతికూల పరిస్థితులను అధిగమిస్తారు. ఏవో చిన్న అడ్డంకులు వచ్చాయనే కారణంతో ప్రారంభించిన పనిని మధ్యలోనే వదిలేసే నిరాశావాదులు ఎప్పటికీ విజయం సాధించలేరు. నిరంతరం సానుకూల దృక్పథంతో ఆలోచించే వారికి ఆనందంగా ఉండటానికి ప్రతిసారి ఏదో ఒక ప్రత్యేక కారణం అవసరం ఉండదు. ఈ ప్రపంచం సుఖ దుఃఖాలు, మంచి చెడులతో నిండి ఉందని, పూర్తిగా దుఃఖాలను నిర్మూలించడం కానీ చెడును పారద్రోలడం కానీ సాధ్యం కాదని వారికి తెలుసు. కాబట్టి ఆనందాన్వేషణకు వారెంచుకునే మార్గం భిన్నంగా ఉంటుంది. మంచిని గ్రహించి చెడును వదిలేయడం ద్వారా ఎప్పటికప్పుడు సానుకూల వాతావరణాన్ని సృష్టించుకుంటారు. అంతవరకు సహనంతో వేచి ఉంటారు. లక్క ఇంటి దహనం సమయంలో పాండవులు దైవకృపతో గండం నుంచి గట్టెక్కుతారు. అప్పటికే కౌరవుల కుయుక్తుల కారణంగా ఎన్నో కష్టాలు అనుభవించిన పాండవులు యుద్ధానికి ఇది సమయం కాదని గ్రహించి రహస్య జీవితం గడుపుతారు. మనసులోకి ఎట్టి పరిస్థితుల్లోనూ అశాంతిని చేరనివ్వకుండా సానుకూల దృక్పథాన్ని వీడకుండా నియమబద్ధమైన జీవనం సాగిస్తారు. అలా ఎన్ని కష్టనష్టాలు ఎదురైనా తట్టుకుని కృష్ణుడి సాయంతో ధర్మ మార్గంలోనే కౌరవులపై విజయం సాధించారు. సానుకూల ఆలోచన విధానాన్ని నిత్య జీవితంలో అలవాటుగా మార్చుకుంటే అది మన వ్యక్తిత్వంలో మమేకం అయిపోతుంది. కష్టసుఖాల్లోనూ మనసు ఎటువంటి కల్లోలాలకు గురి కాకుండా సత్య ధర్మ మార్గంలో పయనించేటట్లు చేస్తుంది. రేపు నీకు పట్టాభిషేకం అని నీ తండ్రి దశరథ మహారాజు తెలుపను తెలుపమన్నారు రామా అని కులగురువు వశిష్ఠుడు చెప్పి వెళ్ళాడు. దానికి రాముడు పొంగిపోలేదు. వనవాసం వెళ్లాల్సి ఉంటుందన్న దుర్వార్త మరునాడు చెవిన పడినప్పుడు కుంగిపోయి కూలబడలేదు. అన్ని వేళల్లోనూ సంయమనంతో సానుకూల దృక్పథంతో ఎలా జీవించాలో రఘురాముడు అలా జీవించి లోకానికి చాటి చెప్పాడు. బాహ్య పరిస్థితులు, సంపదలు ఎప్పటికీ శాశ్వత సంతోషాన్ని ఇవ్వలేవని, కోరికలను అదుపులో పెట్టుకొని జీవించేవారే సంతోషంగా ఉండగలరని బుద్ధ భగవానుడు బోధించాడు. ఆనందాల నిధిని తెరిచే తాళం బయటెక్కడో లేదు, అది మనలోనే ఉంది. సానుకూల ఆలోచనలు పెంపొందించుకుంటేనే అది మన సొంతమవుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.